కలర్స్.
ఆల్రెడీ ఇగో ఇది పలిగిపోయింది, పట్టుకొని పోవాలని అంటున్నాడు. ఇవి పలిగిపోయి ఏ దుకాణం పెడతాను అంటున్నాడు రోడ్డు మీద. అది కత్తెర తీసుకురా, ఇది వచ్చేటట్లేదు కవరు.
చించేసి.
కత్తెర లేకుండా కూడా చేతులు తీయచ్చు.
ఎవరు చెప్పిందా పెన్సిల్? Welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఇంకా ఇప్పుడు అండి ఇక హోలీ వస్తుంది. ఇంకా షాప్ అన్నప్పుడు హోలీకి సంబంధించిన ఆల్రెడీ కొన్ని కలర్స్ 90%, 99% అయిపోయినాయి కలర్స్ లాస్ట్ ఇయర్వి. కొద్దిగా ఏదో కొద్దిగా ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కలర్స్కి వెళ్తున్నాను. రేపు లేదు ఎల్లుండి హోలీ కాబట్టి ముందుగా తెచ్చిపెట్టుకోవాలి. పిల్లలకు కూడా తెలియాలి కలర్స్ ఉన్నాయి అన్నట్టు. అంటే వాళ్ళకి మోస్ట్లీ తెలుసు మనం కలర్స్ తీసుకొస్తున్నామని. ఇక ఎట్లా ఉంటుందో ఏమో మరి కలర్స్ తీసుకొద్దామని. మళ్ళీ రేపు వెళ్తే కాదు, ముందుగా తెచ్చిపెట్టుకుంటే వాళ్ళు పాత స్టాక్ ఇస్తారు. అందుగురించని ఇప్పుడు వెళ్తున్నాను. మరి అక్కడ మంచివి దొరుకుతాయా లేవా, ఎట్లా దొరుకుతాయి? పోయినసారి అయితే 5 kgs bags తీసుకొచ్చి దాన్ని సపరేట్ సపరేట్ కిలో కిలో లెక్కలు చేసి పక్క పెట్టాను. ఈసారి అలాంటి బ్యాగులు దొరుకుతాయా, కిలో బ్యాగ్స్ దొరుకుతాయా, ప్యాకెట్స్ దొరుకుతాయా చూడాలి. అది ఎట్లా ఏంటిదో ఒకసారి చూద్దామా. Let's go now. నుంచి గోదాంకి వచ్చాము. గోదాం దగ్గర వచ్చేసి ఈసారి అయితే కిలో ప్యాకెట్స్ దొరికినాయి. లాస్ట్ టైం అయితే 5 kgs packets ఉండే. 5 కిలో తీసుకెళ్ళి మళ్ళీ కిలో ప్యాకెట్ చేసుకోవడం అయ్యింది. ఇప్పుడు చూడాలి ఇంకా కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇవి ఎంత అవుతుంది? 5 ముళ్ళ 6 30, 30, 30, 300, 309. ఇంకా ఇది వేసినా కదా, ఈ పింక్ కూడా లైట్ కలర్ కొట్టేసేయండి. మూడు, అవి మూడు కలర్, మూడు.
ఇంకా
ఎన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర?
అంతే అంతే.
అంతేనా?
అంతే.
ఎల్లో ఎన్ని అవుతుంది మొత్తం బ్యాగ్స్? ఎన్ని అయింది? 5, 12, 12, 79. ఇవైతే ఇక మన దగ్గర పోవు. మొత్తం మీద కిలో కిలో ప్యాకెట్స్ తీసుకుంటారు. 5 kgs packets అంటే ఇట్లా ఉంటాయి.
ఎన్ని ప్యాకెట్స్ వచ్చారు?
కిలో 15 కిలోలు వచ్చిన.
ఎల్లో కలర్ దేలే.
ఎల్లో కలర్ ఉన్నాయి కదా లాస్ట్ టైము. బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉంది. ఎందుకో పోలీసులు చాలామంది ఉన్నారు ఎందుకో రోడ్ల మీద.
పోలీసు వాళ్ళు.
ఎందుకో మరి హోలీ ఉన్నందుక లేకపోతే.
హోలీ కాదు కానీ ఎగ్జామ్స్ అవుతున్నాయి.
ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, ఒక ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి అందుగురించి.
ఈసారి సపరేట్ వచ్చినట్టు.
కిలో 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 ప్యాకెట్స్ వచ్చినాయి. చాలా వరకు మనకు వర్క్ సేవ్ అయింది. లాస్ట్ టైం కవర్లు తెచ్చి ఆ కవర్లతోని ఆ కవర్ల కట్టి.
లాస్ట్ టైం మనం తెచ్చి
అట్లనే కొన్ని సామాన్ తీసుకొచ్చిన.
అన్నయ్య రాలి.
అక్కి ఈ డబ్బా తీసుకపో.
తొందరనే వచ్చారు మీరు.
ఇంకా తొందరగా వీడు వచ్చిండో రాలేదని.
వాడు వచ్చిండు, వాడు వంగనే వచ్చిండు వాడు.
అల్కాగుంది.
కొద్దిగా తెచ్చిన నాన్న, కొన్ని తెచ్చిన. మన ఈసారి లైటర్స్ కూడా తెచ్చుకొచ్చిన, 3 లైటర్స్ తెచ్చిన.
తెచ్చినావా? గుడ్ బాయ్, Good boy.
ఇగో ఏం చేస్తావురా?
నాకేనా?
ఏంటివి అవి? ఏం చేసుకుంటారా?
నాకు
నాప్తలీన్ బాల్స్.
జేబులో పెట్టుకొని పోరా, రోజు వాసన రాదు.
బొద్దెంకలు ఉన్నాయారా నీ జేబులా? ఇంకా సిగరెట్ డబ్బాలు.
ఏచి
అక్కి
కలర్స్ హోలీ
ఆల్రెడీ ఇగో ఇది పలిగిపోయింది, పట్టుకొని పోవాలా అంటున్నాడు. ఇవి పలిగిపోయి ఏ దుకాణం పెడతాను అంటున్నాడు రోడ్డు మీద. అక్కి కత్తెర తీసుకురా, ఇది వచ్చేటట్లేదు కవరు.
చించేసిండు.
కత్తర్ లేకుండా కత్తర్ లేకుండా కూడా చేతులు తీయచ్చు.
ఎవరు చెప్తున్నా పెన్సిల్?
ఏంటి ఇప్పుడే పెట్టేస్తారా?
తెలియాలి కదా కలరు, ఇది వస్తారు కదా అని తీసి ఇట్లా లోపల పడేద్దాం.
ఆ వాసన మంచిగా వస్తుంది, స్మెల్.
ఇది కంపెనీ కదా.
స్మెల్ వస్తుంది అది, అంటే గలీజ్ వాసన కాదు, మంచి వాసన.
ఇవి ఏం చేసి అంటే గులాలు ఎక్కువ కదా, లాస్ట్ టైం గులాలు అంటే వేరే ఇచ్చిండు.
లే ఇదే గులాలు బాగుంటుంది.
లాస్ట్ టైం గులాలు ఇయ్యలే కదా.
ఇదే దీన్నే గులాల్ అంటారు. Colour pink colour.
Holi రంగులయ్యా,
5 రకాలు
హోలీ రంగులా?
హోలీవే.
ఓన్లీ కిలో ప్యాకెట్స్.
ఎందుకు ప్రతిసారి పెడతాడుగా బాబా.
ఇక్కడ
రెడ్ కలర్నా?
ఇక్కడ లేవు, ఇంకా పింక్ ఉంది కింద గులాల్.
వాడు ఏమేమో వేసిండ్రా కెంకి, ముందుకు ముందుకు వెనక్కి వేసిండు.
అదొకటి ఎక్స్ట్రా ఇచ్చిండు ఎందుకు మరి కలర్?
లేదు అన్నీ ఇవి గులాలు కొంచెం ఎక్కువ తెచ్చిన, అన్నీ 3 3 ప్యాకెట్ 3-3 కిలోలు తెచ్చినాము. కిలో ప్యాకెట్స్ ఉన్నాయి, కుల్లాయి ఆల్రెడీ ఉన్నాయి కదా.
ఇది ఒకటి ఎక్స్ట్రా.
విని గులాలు ఎన్ని ఇచ్చిండు?
కింద పడుతుంది. 4
కాదు, వీటిని మళ్ళీ
5 ఉంటాయిరా.
1 2 5.
చిన్న ప్యాకెట్స్ లాగా చేస్తారా?
చేయను, ఉన్నాయి ఆల్రెడీ. అప్పటికప్పుడు కావాలంటే ఎక్కువ ఉన్న దాంట్లోనే ఇచ్చేసి.
ఆల్రెడీ ఏదో కలర్ లీక్ అవుతున్నట్టుంది.
ఏది కాదు నాన్న, ఒక దాని మీద ఒకటి ఉంటాయిరా కొంచెం.
అరే ప్యాకెట్స్ ఒకదానికి ఒకటి టచ్ ఉంటాయి కదా, అవుతుంది అవుతుంది.
ఇది మన కలర్లు ఈసారి హోలీకి.
ఇది తీసుకొని పో మమ్మీ పైకి.
ఏ లోపల పెట్టరా. ఈసారి హోలీకి అయితే ఇది ఎట్లా పెట్టాలిరా? రాత్రికి ఏదన్నా తీసుకొచ్చి పెట్టాలి. ఇట్లనే స్టూల్ ఆడ పెట్టేసి పెట్టాలి.
డబ్బా అట్ట డబ్బా
ఇంకా ఉన్నాయి కలర్లు. లాస్ట్ టైం చిన్న చిన్న కొద్దిగానే మిగిలినాయి కదా, మొత్తం మోస్ట్లీ అన్ని తెచ్చినాయి, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయి. నేనే అయిపోగొట్టినా.
ఒక డబ్బా నిండా మిగిలినాయి
అవి కిలో ప్యాకెట్స్ ఉన్నాయా?
కిలో ప్యాకెట్స్లో.
కిలో ప్యాకెట్స్ 15 కిలోలు వస్తాయి కదా.
అవా లాస్ట్కి ఉంది చూడు డబ్బాలు. అప్పుడు
అప్పుడు 5 కిలోల ప్యాకెట్లా, 3 కిలోల ప్యాకెట్లా?
3 కిలోల ప్యాకెట్లు ఏమో తెచ్చారు.
3 కిలోల ప్యాకెట్లు ఇంత ఇంత పెద్ద తెస్తే మనం కదా.
5 కిలోల ప్యాకెట్స్ అనుకుంటా.
5 5.
3 రకాల తెచ్చినాం, 15 కిలోలు.
15 కిలోలు తెచ్చినాం మొత్తం.
10
3 కలర్లు తెచ్చిర్రు, 5-5 కిలోలు.
ఒకటి ఎల్లో, ఒకటి గ్రీన్, ఒకటి పర్పుల్.
ఆరెంజ్
గ్రీన్
ఆరెంజ్.
ఆరెంజ్ లేరా?
ఈసారి ఏం చేసిన అంటే ఒకటి 5 కలర్లు వచ్చినాయి. గ్రీన్, లైట్ గ్రీన్ రెండే తీసుకొచ్చిన.
లైట్ ఉంది డార్క్.
ఈ మూడు.
ఎల్లో ఉందన్న ఒకటి డాడీ.
ఎల్లు తీసుకురాలే, ఇంట్లో మనకు మిలిగిందేమో అనుకున్నా.
లేదు లేదు, మిగలే, అమ్మ వాళ్ళు తీసుకున్నారు. వీళ్ళకి ఇంకా కావాలి అనేసి
కేజీ ప్యాకెట్.
ప్యాకెట్స్. ఈసారి ప్యాకింగ్ చేసే పని లేదు.
ఒక పని లేకపోతే కిలో ప్యాకెట్స్ ఆ కవర్లు కొనుక్కొచ్చి ఆ కవర్లతో పెట్టి ఇవి సేఫ్ సైడ్ ఉంటుంది.
పోయినసారి
కానీ బాగానే ఉంది.
మీ ఫ్రెండ్స్ వస్తారా ఈసారి?
ఏమో తెలియదు, నేనే పోవాలి.
పో తిరుగు.
ఇంకా అట్లనే సామాన్ కూడా తెచ్చిన, అవి కూడా తీసి కొద్ది కొద్దిగా తెచ్చిన, కొంచెం తక్కువ పడ్డాయి. మళ్ళీ అంత దూరం పోతున్నా కదా. ఈ బ్యాగ్ the. ఈ చిప్స్ ప్యాకెట్స్ అయిపోయినాయి కదా, ఇవి పట్టుకో. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట.
home.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.
Bye bye.